వరుసగా ఏడోసారి పరిశుభ్ర నగరంగా ఎంపికైంది. న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జరిగిన కార్యక్రమంలో స్వచ్ఛ సర్వేక్షణ్ 2023 అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అందజేశారు. దేశంలోని అత్యంత పరిశుభ్రమైన నగరాల్లో సూరత్ రెండో స్థానంలో, నవీ ముంబై మూడో స్థానంలో నిలిచింది. లక్ష కంటే తక్కువ జనాభా ఉన్న పట్టణాల కేటగిరీలో మహారాష్ట్రలోని సస్వాద్, ఛత్తీస్గఢ్లోని పటాన్, మహారాష్ట్రలోని లోనావాలా మొదటి మూడు స్థానాలను కైవసం చేసుకున్నాయి. రాష్ట్ర విభాగంలో పరిశుభ్రతలో వరుసగా మూడు స్థానాల్లో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ నిలిచి అవార్డులు అందుకున్నాయి. వారణాసి, ప్రయాగ్రాజ్ క్లీనెస్ట్ గంగా పట్టణాలుగా మొదటి స్థానాలను కైవసం చేసుకున్నాయి.
जन आंदोलन का रूप देने में केंद्र सरकार, राज्य सरकारों, विभिन्न संगठनों, जागरूक नागरिकों और सबसे बढ़कर हमारे सफाई मित्रों ने।
ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ మిషన్ను దేశంలో ఒక ప్రజా ఉద్యమంగా మార్చడంలో కేంద్ర ప్రభుత్వంతో పాటు పలు సంస్థలు గణనీయమైన పాత్ర పోషించాయని అన్నారు.
एक दिन यानी 1 अक्टूबर के प्रधानमंत्री जी की प्रेरणा से करोड़ों देशवासियों ने स्वच्छता के लिए श्रमदान करते हुए एक तारीख, एक घंटा, एक साथ कार्यक्रम को सफल बनाया है।
సఫాయి మిత్రుల సహకారం గొప్పదని కితాబిచ్చారు. ప్రపంచంలోనే అత్యంత పరిశుభ్రమైన దేశంగా భారత్ను తీర్చిదిద్దేందుకు యువత కృషి చేయాలని రాష్ట్రపతి పిలుపునిచ్చారు.
अत्यंत सराहनीय है कि स्वच्छ भारत मिशन के दूसरे चरण में सर्कुलरिटी इन वेस्ट मैनेजमेंट पर जोर दिया जा रहा है। अधिक से अधिक वस्तुओं को रिसाइकल और रीयूज करने की सर्कुलर इकोनॉमी की पद्धतियां सस्टेनेबल डेवलप के लिए सहायक सिद्ध हो रही है। वेस्ट मैनेजमेंट के क्षेत्र में भी ऐसा प्रणाली अत्यंत उपयोगी सिद्ध होगी।